నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు తరంగిణి. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండల కేంద్రంలో సంక్రాంతి సంబరాలలో భాగంగా రైతులకు పవర్ స్ప్రేయర్ వెనక నుండి నడిచే విధంగా పోటీని నిర్వహించారు. ఉత్సాహవంతంగా జరిగిన ఈ పోటీలలో ముగ్గురు విజేతలు నిలిచారు. విజేతలకు సత్రం బజార్ యూత్ ఆధ్వర్యంలో ప్రైజ్ మనీ అందించారు. ఈ పోటీల నిర్వహణను పూర్ణచంద్రరావు నిర్వహించగా యూత్ కమిటీ సభ్యుల సహకారంతో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రథమ బహుమతి ఆర్ఏ పూర్ణచంద్రరావు, ద్వితీయ బహుమతి గంటా శ్రీను, తృతీయ బహుమతి ఒంటరి నరసింహారావుకు అందించారు.
సంక్రాంతి సంబరాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రైతుల పోటీలలో షేక్ పెద్ద మాబు విజేతగా, ఫస్ట్ విజేతగా, రెండవ విజ- విజేత గంటా గోపాలకృష్ణ, మూడవ విజేత మంజుల ప్రేమ్ కుమార్ ను ఫైనల్ రౌండ్ లో విజేతలుగా నిలిచారు. మండల కేంద్రమైనటువంటి మాచవరంలో అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగింది. మరి మేజర్ గా పట్టణంలోని యువకులంతా ఉత్సాహంతో నూతన సంవత్సరానికి welcome పలుకుతూ మరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఒక మంచి సాంప్రదాయానికి నాంది పలికారు. మరి పల్లెటూరుల్లో మేజర్గా ఇటువంటి రైతుల పోటీలు ఎక్కువ నిర్వహించడం జరగట్లేదు. మరి ఇందుకు యువత అందరూ కలిసి మరి ఈ విధంగా ముందుకు రావటం అనేది చాలా అభినందించ విషయం అని చెప్పి మరి గ్రామ పెద్దలు తెలియజేస్తున్నారు. News twenty four Telugu, Machavaram.